అందరికీ నమస్కారం. UTVకి స్వాగతం. ఈనాటి మరో అంశంతో మీ ముందుకు వస్తుంటున్నాం. క్రైస్తవులకు దేనికింత పట్టుదల? కొట్టిన, తిట్టిన, ఊసిన, ఉమ్మేసిన, దుమ్ము పోసిన, చెప్పుతో కొట్టిన అనేక రకాలుగా ఎందుకు వీరికి పట్టుదల చెప్పాలనేటువంటిది? ఎందుకు పట్టుదల ఎవరికైనా తెలుసా? వారికి ఆత్మీయ జ్ఞానం తెలుసు. ఆత్మలు రక్షింపబడాలనేటువంటిది. ఆత్మలు నశించిపోతే ఎక్కడికి వెళ్తాయి? నరకం వెళ్తాయి. అందుకే ఆత్మల జ్ఞానంతో వాళ్ళు ముందుకు సాగుతూ ఉన్నారు. ఎంతోమంది చదువుకున్న వారు, అధికారులు, ఆఫీసర్లు, ఉన్నతమైన వారు, విద్యావంతులు, వారి గొప్ప గొప్ప హోదాలు కలిగి కూడా వారు మరి అనేక పల్లెలకు, గ్రామాలకు, అడవులకు, ఆయా కుగ్రామాలకు, తండాలకు వెళ్ళి కొంచెం సువార్త అంటే మంచి వార్త. ఏంటా మంచి వార్త అంటే, శరీరానికి ఎంత కష్టపడి ఎంత సంపాదించుకుని ఇదంతా ఒకనాడు వదిలిపెట్టిపోయేదే, ఇది శాశ్వతం కాదు. ఆత్మ యుగయుగాలు జీవించేది కనుక ఆత్మరక్షణ కొరకు ప్రయాసపడాలి అనేటువంటిది వారికి తెలుసు. కాబట్టి ఆత్మల రక్షణ కొరకు అన్నిటిని వదిలిపెట్టి అడవులు, గ్రామాలు, కుగ్రామాలు, తండాలు, అరణ్య ప్రాంతాలు, అనేక ప్రాంతాలకు వెళ్ళి వారు ఆ ఆత్మల జ్ఞానాన్ని బోధిస్తూ ఉన్నారు. కాబట్టి అందుకే వారు తిట్టినా, కొట్టినా, ఊసినా, దుమ్ము పోసినా, దూషించినా వారు ఈ సత్యాన్ని, వారు తెలుసుకున్న సత్యాన్ని వదిలిపెట్టకుండా వాళ్ళు వెళ్ళి వాళ్ళ సొంత గృహాలు, వాళ్ళ పిల్లలను, కుటుంబాలు, బంధువులు, సొంత గ్రామం అంతా వదిలిపెట్టి వారు ఎక్కడెక్కడికో వెళ్ళి వారు ఆ సత్యాన్ని బోధిస్తూ ఉన్నారు. ఎందుకు బోధిస్తున్నారో వాళ్ళకి తెలుసు కాబట్టి. ఈ లోకములో ఎంత సంపాదించినా, ఎంత అందచందాలు తీర్చిదిద్దుకున్నా, ఎంత ఐశ్వర్యం సంపాదించినా, ఎన్ని పదవులు చేసినా, హోదాలు చేసినా, ఒక దినమున ఈ శరీరము ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసిందే కాబట్టి. కానీ ఆత్మ శాశ్వతమైంది. ఆత్మ ఆత్మల రాజ్యం వెళ్ళాలంటే ఈ లోకంలో మానవుడికి ఉన్న జన్మ పాపము నుండి విడుదల పొందాలి. విడుదల పొందాలంటే పాప పరిహారం కొరకు ఓ ప్రజాపతి రక్తం చిందించాడు. ఆ రక్తం చిందించింది ఎవరే అంటే యేసు ప్రభు ఒక్కడే. ఆయన రక్త యాగాన్ని, ఆయన బలియాగాన్ని అంగీకరించి వాటి యందు విశ్వాసం ఉంచిన వాడే మరి మోక్షం వెళ్తాడనేటువంటి ఈ సత్యాలు వారికి తెలుసు గనక, ఆత్మను రక్షించుకునేటువంటి విధానం వారికి తెలుసు గనక ఆ రక్షణ సువార్తను ప్రకటిస్తూ ఉంటారు. రక్షణ అంటే ఆత్మను రక్షించుకోవడము, సువార్త అంటే మంచి వార్త. ఏంటా మంచి వార్త అంటే ఆత్మలకు విడుదల, విమోచన కలగజేసుకొని నిత్యత్వానికి వెళ్ళేటువంటి మార్గాన్ని తెలుసుకోవడము. అందుకే క్రైస్తవులు బోధిస్తూ ఉన్నారు.
వారికి తెలిసింది కాబట్టి పట్టుదలతో ఎంతోమంది చనిపోతున్నారు కూడా, చంపేస్తున్నారు మూర్ఖులు, తెలియక, అజ్ఞానం. వారికి మంచి చెప్పడానికి వస్తే వాళ్ళు వ్యతిరేకిస్తూ, దూషిస్తూ ఎన్నో రకాలుగా చేస్తున్నారు. కనుక నిజముగా ఆ సత్యాలు అనేకులు గుర్తించలేకపోతూ ఉన్నారు. క్రైస్తవులు ఎందుకు ఇంత పట్టుదల అంటే వారికి తెలిసింది ఒకే సత్యము, ఈ శరీరం ఎన్నాళ్ళున్న చెత్తర బాబు, ఇది మట్టిలో కలిసిపోయి దుమ్ముకు ధూళిగా పోయేదే. కానీ ఆత్మ ఉన్నది, అది శాశ్వతమైంది, అది మోక్షానికి చేరితే యుగ యుగాలు అక్కడ ఉంటుంది. కాబట్టి ఈ చెత్తతో కూడిన శరీరాన్ని బట్టి ఆత్మను నశించుకోవద్దు, ఆత్మ నిత్య నరకానికి పోవద్దు అని సత్యం వాళ్ళు చెప్తూ ఉన్నారు. చదువు లేని వారు, విద్య లేనివాడు వింత పశువు అంటుంటారు కదా. ఆ విద్యను చాటి చెప్పడానికి టీచర్లు, ఇంకా వివిధ ఎన్జిఓస్ ఎంతో ప్రయత్నం చేసేది. ఇప్పుడు మన దేశంలో కొంత విద్యా రేటు కొంత పెరిగింది, కానీ ఆ గత కాలములో విద్య అనేటువంటి అవేర్నెస్ లేనప్పుడు వయోజన విద్య అని చెప్పి కూలి పని చేసుకునే వాళ్ళకు విద్యను నేర్పించేవాళ్ళు, పశువుల కాడ ఉండే వాళ్ళకు విద్య నేర్పించేవారు, ఇవన్నీ చేసేవారు. ఎందుకు అలా చేస్తుంది ప్రభుత్వం అంటే అందరూ విద్యావంతులు కావాలా. విద్య పెరిగితే, విద్య విజ్ఞానం పెరిగితే మనిషి మూఢాచారములు, మూర్ఖత్వ పనులు మానుకుంటాడని. అలాగే క్రైస్తవులు కూడా ఆత్మీయ జ్ఞానాన్ని బోధిస్తే ఆత్మీయ శారీరకంగా చక్కగా జీవిస్తాడు అని, నిత్యత్వానికి మోక్షానికి చేరుతాడని. అందుకే వారికి పట్టుదల, వాళ్ళకి తెలిసింది కాబట్టి అది. ఆ ఆత్మను రక్షించుకునేటువంటి క్రమం ఎవరికి తెలుసు? ఆత్మ ఎలా రక్షింపబడుతుంది? ఓన్లీ శరీరాన్ని బాగా బలపరచుకోవడానికి, అందంగా తీర్చిదిద్దుకోవడానికి, ఆ శరీరానికి కావలసిన డబ్బును, సంపదను, ఆస్తులు, అంతస్తులు, ఇంకా అందరిలో అధికారం చలాయించడానికి పదవులు, హోదాలు, ఘనతలు, ఇవన్నీ సంపాదించుకోవడానికి మనుషులు ప్రయాసపడుతున్నారు. ఇది శాశ్వతం కాదు. అలాగన చూస్తే మనకున్నటువంటి ప్రధానమంత్రులు కానీ, రాజులు కానీ, రారాజులు కానీ, చక్రవర్తులు కానీ, ఎందరో బలవంతులు, వీరులు, శూరులు అందరూ కూడా మట్టికి మన్నైపోయారు. ఎన్నాళ్ళున్న శాశ్వతం కాదు, కానీ ఆత్మ శాశ్వతం. అందుకే ఆత్మజ్ఞానం వాళ్ళు తెలుసుకున్నారు కనుక ఎవరు నశించిపోకూడదు ఎవరి ఆత్మ అని ఆ ఆత్మల రక్షణ కొరకై వారికి పట్టుదల. ఏ విధము చేతనైనా కొన్ని ఆత్మలు రక్షింపబడితే నిత్య నరకాన్ని తప్పించుకుంటాయని. ఇప్పుడు ఏదైనా ఒక నదిలో వెళ్తున్న ఒక దోణి, లేకపోతే ఒక పడవలో జనాలు బాగా ఉన్నారు. ఆ పడవ పడిపోయింది, బోర్ల పడింది నీటిలో వరదలకు. అప్పుడు ఏం చేస్తారు ఇతరులు? ఏ విధంగా ఒకరిని రక్షించాలని అందులో దునికి ప్రయాసపడుతూ ఉంటారు.
కనుక ప్రియమైనటువంటి వీక్షకులారా, మరి క్రైస్తవులు కూడా అలాగనే ఆత్మలు రక్షించడానికి వారు ప్రయాసపడుతున్నారు. నిజంగా తెలుసుకున్నప్పుడు లోకంలో డబ్బు కొరకు ప్రయాసపడుతూ ఉంటారు, అందంగా ఉండడానికి ప్రయాసపడుతూ ఉంటారు. మరి ఈ లోకపరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి సుఖభోగాలు అనుభవించడానికి, మరి గృహాలు కట్టుకోవడానికి, వెండి బంగారాలు, వజ్ర వైడూర్యాలు, డబ్బు సంపాదించుకోవడానికి ఈ లోకరీతిగా ప్రయాసపడుతూ ఉంటారు. కానీ ఈ ప్రయాసం అంతా వ్యర్థమే. ఎన్నాళ్ళున్న మానవుడు మట్టితో చేయబడ్డాడు కనుక మట్టి పాలు కాక తప్పదు. కానీ దేవుని నుండి వచ్చిన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి, నిత్యత్వానికి, మోక్షానికి వెళ్ళాలి. కనుక ఆత్మ వెళ్ళాలంటే అనేక ఆధ్యాత్మిక గ్రంథాలలో చాలా సత్యాలు ఉన్నాయి. మా UTV ఎపిసోడ్లలో చెప్పబడినటువంటి పాప పరిహారము, మరి దేవుని యొక్క త్యాగము, యాగము, యజ్ఞము, ఇవన్నీ కూడా ఉన్నాయి. కనుక అందుకే క్రైస్తవులకి ఎందుకు ఇంత పట్టుదల అంటే వారు ఆత్మను గూర్చిన జ్ఞానం కలిగి ఉన్నారు కాబట్టి కేవలం ఆత్మల రక్షణ వైపే చూస్తున్నారు కానీ శరీర రక్షణ వైపు చూస్తలేరు. ఈనాడు ఎంతోమంది కుట్రపూరితంగా చట్టాలు చేసి చెప్పేవారిని, యేసు ప్రభు గురించి చెప్పేవారిని, మరి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని అనేక రీతిగా కుట్రపూరితంగా చెరసాల్లో వేయాలని, వాళ్ళు చెప్పకుండా వాళ్ళని చెప్పకుండా చేయాలని, వీళ్ళంతా ఏంటంటే అందరు క్రైస్తవులు అయితే మా పదవులు పోతాయి, ఓట్లు వేయరు మాకు అన్నట్టుగా అనుకోని ఇదంతా కుట్రపూరితంగా చేస్తూ ఉన్నారు. కానీ వీటన్నిటికీ అతీతంగా ఆలోచిస్తే ఆత్మరక్షణ చాలా ప్రాముఖ్యమైనది. ఆత్మ రక్షింపబడాల. శరీరం శాశ్వతం కాదు, ఆత్మ శాశ్వతమైంది. కాబట్టి మరి ఈ సత్యాలను మీకు అర్థమైందని నేను భావిస్తూ ఉన్నాను. ఇట్టి మరి UTV ని నిరంతరం వీక్షిస్తూ ఉండండి. నిత్య సత్యాలను తెలుసుకొని సర్వసత్యంలోనికి నడిపించబడండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.